రైట్, ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి ఇదొక భారీ ప్రమాదం తప్పిందనే చెప్పొచ్చు. పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే ఆ ట్రంప్ కు సంబంధించి ఆయన స్విట్జర్లాండ్ కి ఒక వర్క్ లో, అంటే దావోస్ స్విట్జర్లాండ్ కు వెళ్తున్న వర్క్ లో నేపథ్యంలో ఎప్పుడైతే ఆ వైట్ హౌస్ నుంచి టేకఫ్ అయిన ల్యాండ్, దీనికి సంబంధించి గత కొద్దిసేపటి క్రితమే టేకఫ్ అయిన ఆ ఫ్లైట్ అక్కడ ఎలక్ట్రిక్ సమస్యతో ఆగిపోవడంతో ఒక్కసారిగా షాక్ కి గురైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాదాపు ఓవరాల్ గా అక్కడ యుఎస్ కు సంబంధించి వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రెసిడెంట్ కి ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగిందా, అసలు కామన్ పీపుల్ పరిస్థితి ఏంటి, ఇలాంటి ఫ్లైట్స్ లో టెక్నిక్ ఇష్యూస్ రావడంతో ఒక్కసారిగా ఇదంతా జరగడంతో అక్కడ ఉన్న పీపుల్ అంతా కూడా చాలా వరకు పెద్ద ఎత్తున షాక్ కి గురయ్యారనే చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఏదైతే స్విట్జర్లాండ్ కి వెళ్తున్న నేపథ్యంలో అయితే తన వర్క్ సంబంధించి అంటే తన పర్సనల్ వర్క్ కావచ్చు, లేకపోతే స్కెడ్యూల్ ప్రకారంగా యాజ్ పర్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ వర్క్ లోనే ఆయన వెళ్తున్నారు చెప్పేసి అయితే మనకు సమాచారం అయితే అందిన పరిస్థితి కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఏదైతే యుఎస్ నుంచి అంటే వైట్ హౌస్ కు సంబంధించి అప్పుడే ఫ్లైట్ టేకాఫ్ అయిన నేపథ్యంలో ఒక్కసారిగా టెక్నికల్ ఇష్యూ రావడంతో, ఎలక్ట్రిక్ సమస్య రావడంతో ఆ ఫ్లైట్ అనేది యూటర్న్ తీసుకోవడం అయితే జరిగింది. యూటర్న్ తీసుకొని వెంటనే యుఎస్ కి అక్కడ వెళ్ళ వెళ్ళిన ఆయన ఒక్కసారిగా భారీ ఊరట లభించిందని కూడా చెప్పొచ్చు. సో ప్రస్తుతం అయితే ట్రంప్ పరిస్థితి ఆ చాలా వరకు బాగుందనే ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఇటు ట్రంప్ ఏవైతే ఇటు ఇండియాకు సంబంధించి టారిఫ్లు విధించడం, లేకపోతే వెనిజులాకు సంబంధించి అన్ని సంచలనంగా చేయడం, నేను ఓన్లీ కేవలం అమెరికాకు మాత్రమే పరిమితం, అమెరికా మాత్రమే నాది, నేను అమెరికా సేవలు చేస్తూనే ఉంటానన్న ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో ఓవరాల్ అటు యుఎస్ కావచ్చు, లేకపోతే వెనిజులా అలాంటి ఏరియాస్ లో స్విట్జర్లాండ్ లాంటి ఏరియాస్ మొత్తం లాక్కొని చేస్తున్నారని చెప్పేసి అయితే చాలా వరకు అయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా కర్మ రిటర్న్ బ్యాక్ అంటూ చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు పెద్ద ఎత్తున నాయకులు. అంటే ఎవరైతే ఉన్నారో అటు ప్రతిపక్షాలు ఉన్న అమెరికాకు చెందిన ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా వరకు కర్మ రిటర్న్ బ్యాక్స్, ఎందుకంటే నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, ముఖ్యంగా భారతదేశంలో టారిఫ్లు విధించడం, ఇటు వెనిజులాను లాక్కోవడం లాంటివి చాలా చేయడంతో అక్కడున్న నేపథ్యంలో ఇలాంటివి కర్మ రిటర్న్ బ్యాక్ అంటూ చాలా వరకు అయితే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ సోషల్ మీడియాలో వైరల్ గా కూడా మారిందన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసలు ట్రంప్ ఇలాంటి సిచ్యువేషన్, అసలు ట్రంప్ ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు, కేవలం అమెరికాకు మాత్రమే తన సేవలు అందిస్తున్నారు అని చెప్పేసిన ఆయన ఈ రోజు అన్ని దేశాలను లాక్కుంటూ అన్ని రూలింగ్ నేనే చేయాలంటూ నాదే అంటూ అని ఒక ఏదైతే ఆ దీనికి సంబంధించి ఒక సెల్ఫిష్నెస్ తోని ఆయన ఇలాంటి చేయడం వల్ల కర్మ రిటర్న్ బ్యాక్ అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే ట్రంప్ సేఫ్ గానే ఉన్నారు అండ్ వైట్ హౌస్ లో ఆయన ఉన్నారని చెప్పేసి అయితే చాలా వరకు ఆ అక్కడ ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో తన అభిమానులు కావచ్చు, లేకపోతే అనుచరులు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంచెం కొంత ఊరట లభించని కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Videos Bhanuprasad, Shwetangdhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.